డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం కొండాలమ్మ చింత వద్ద ఒ.ఎన్.జి.సి నష్టపరిహార మత్స్యకార సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సభకు నియోజకవర్గ నలుమూలల నుంచి భారీ సంఖ్యలో మత్స్యకారులు తరలివచ్చారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ చమురు సంస్థల కార్యకలాపాల ద్వారా నష్టపోయిన మత్స్యకారులకు అండగా జగనన్న ప్రభుత్వం నిలిచిందన్నారు. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది మందికి నలభై ఏడు వేల రూపాయలు అందించామని అన్నారు. మన ప్రభుత్వం వచ్చాక ఇప్పటి వరకు నాలుగు విడతలుగా ఒక్కొక్క మత్స్యకారుడికి రెండు లక్షల ఏడు వేల రూపాయలు అందజేశామని అన్నారు. ఈరోజు ఐదవ విడతగా ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది మంది మత్స్యకారులకు నూట అరవై ఒక్క కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసిందని, ఒక్కో లబ్ధిదారునికి అరవై తొమ్మిది వేల రూపాయల చొప్పున అందనున్నాయని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సభకు రాజోలు శాసనసభ్యుడు రాపాక వరప్రసాద్ హాజరయ్యారు.
సతీష్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, నాలుగు మండలాల మత్స్యకార సోదరులకి, సోదరీమణులకి అందరికీ హృదయపూర్వక నమస్కారం. మరి సంక్షేమ పాలన జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుపుతూ ఏ కులాన్ని కానీ ఏ వర్గాన్ని కానీ విస్మరించకుండా అందరికీ న్యాయం చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ భారతదేశంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పేదలందరికీ కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈవేళ మత్స్యకారులందరికీ కూడా మత్స్యకార భరో మత్స్యకార భరోసా కానీ, అదేవిధంగా డీజిల్ సబ్సిడీ కానీ, సాధారణంగా గతంలో మీకు అందరికీ కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు వేట విరామం సమయంలో నాలుగు వేలు ఇస్తానని ప్రకటించి ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదివేల రూపాయలు మత్స్యకార భరోసా ఇస్తూ ఆరు రూపాయలు తొమ్మిది పైసలు ఉన్నటువంటి డీజిల్ సబ్సిడీని తొమ్మిది రూపాయలకు పెంచి ఈవేళ ప్రతి సంవత్సరం కూడా డీజిల్ కొట్టించుకుంటే ఆ డీజిల్కి మరలా రెండు మూడు నెలలు కానీ ఐదారు నెలలు కానీ సమయం పట్టేది డబ్బులు రావడానికి. ఈవేళ ఎప్పుడైతే మీరు డీజిల్ కొట్టుకున్నారో అప్పటి నుంచే మీ సబ్సిడీ వర్తించే విధంగా ఈవేళ ప్రతి ఒక్కరికి కూడా ఈ మత్తి మత్స్యకార భరోసా సాధారణంగా రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు ఎప్పుడు హామీలు ఇస్తాయి, కానీ అమలు జరగడానికి నాలుగు సంవత్సరాలు పడుతుంది.
నాలుగో సంవత్సరంలో ఈ అమలు చేసినట్టు అమలు చేసినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కానీ మొదటి బడ్జెట్లోనే మత్స్యకార భరోసా కానీ తమ్ముడు ఆ రోజున అసెంబ్లీలో ఈ మత్స్యకార భరోసా గురించి మాట్లాడటం జరిగింది. ఇవన్నీ కూడా ఏ ముఖ్యమంత్రికి సాధ్యం కానివి. ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి సాహసం చేసినటువంటి పరిస్థితి లేదు. అన్ని వర్గాల్ని ఆదుకున్నటువంటి మహానేతే మన జగన్మోహన్ రెడ్డి గారు.
నాలుగిళ్ళు పాచి పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తుందంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? నేను ఒకటే చెప్తున్నా ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా, ఒక సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా అయితే ఆ సామాజిక వర్గ స్థితిగతులు మెరుగుపరుస్తారని చెప్పి అందరూ ఆశిస్తారు. నాకు తెలిసి మన నియోజకవర్గంలో మన సామాజిక వర్గం కాకపోయినా కూడా అప్పట్లో బత్తిన సుబ్బారావు మహానుభావుడు, ఆయన మనకు మేలు చేశాడు. అలాగే జిఎంసి బాలయోగి గారు, ఆయన కూడా మన కులానికి ఎంతో చేశారు. ఇవాళ మన నాకన్నా ముందు చేసిన విశ్వరూప్ గారు కూడా మన కులస్తులంటే అమితమైన ప్రేమ చూపించారు. ఇవాళ నేను ఈ సామాజిక వర్గంలోంచి ఈ కులానికి ప్రతినిధిగా ఉన్నప్పుడు వాళ్ళకి జరుగుతున్న నష్టాన్ని గుర్తించి నేను పోరాటం చేసి ఆ వృత్తికి ఎవరైతే బలవుతున్నారో, ఆ వృత్తికి ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళకి నష్టపరిహారం తీసుకొస్తున్నాను. ఇది తప్ప అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నాను నేను. ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. నేను మొన్న ఈ మధ్యనే హెల్త్ చెకప్ చేయించుకుందామని స్టార్ హాస్పిటల్ హైదరాబాద్కి వెళ్తే అక్కడ యూనిఫామ్ వేసుకుని ఇద్దరు వాచ్మెన్లు వచ్చారు. అన్నా, నాది ముమ్మిడివరం నియోజకవర్గం, నేను నీ సామాజిక వర్గం మనిషినే, నాకు పెళ్ళం భార్య పిల్లలు ఉన్నారు, కానీ వాళ్ళని అక్కడ వేటలేక పోషించుకోలేక నేను హైదరాబాద్ వచ్చి వాచ్మెన్ గా జాయిన్ అయ్యాను, హాస్పిటల్లో వాచ్మెన్ గా ఉన్నా అంటే నిజంగా చాలా బాధ అనిపించింది. నిజంగా ఎందుకనంటే మనకి భగవంతుడిచ్చిన వరం సముద్రం కానీ గోదావరి కానీ అంతే కదా. దాన్ని నమ్ముకుని ఇవాళ మన జీవనం సాగిస్తున్నాం, అవునా కదా? ఇవాళ ఎంతమంది వేటలు లేక మత్స్య సంపద అంతరించిపోవడం వల్ల ఎంతమంది ఇతర వృత్తుల్లోకి కూలి పనులకి వెళ్ళిపోతున్నారు అనేది మనకు తెలుసు. ఇవాళ ఈ సామాజిక వర్గంలో పుట్టిన నేను మీకు ఎంతో కొంత మేలు చేయాలి, ఎంతో కొంత మీకు జరుగుతున్న నష్టాన్ని కొంతైనా భర్తీ చేయాలని ఇవాళ ఆయిల్ కంపెనీల మీద పోరాటం చేసి మీ అందరికీ కూడా ఎంతో కొంత లబ్ధి చేకూర్చాలని నా ప్రయత్నంలో భగవంతుడు కూడా నేను చేసే పని మేలు చేస్తున్నాడని చెప్పి నమ్మాడు కాబట్టి భగవంతుడు కూడా నాకు మీ అందరికీ మేలు చేసే ఒక గొప్ప అవకాశం ఎక్కడా దేశంలో లేదు. ఎక్కడా దేశంలో ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యేకి రాని అవకాశం ఇవాళ నాకు మీ అందరికీ మేలు చేసే అవకాశం, మీ అందరికీ మంచి చేసే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు.
మొదటి విడత ఎంత ఇచ్చాను? రెండో విడత ఎంత ఇచ్చాను? మూడో విడత ఎంత ఇచ్చాను? నాలుగో విడత ఎంత ఇచ్చాను నేను? ఐదు ఎంత ఇస్తున్నాను? ఆరో విడత కూడా అంతే ఇస్తానని చెప్పిన సందర్భంగా మీరు సిద్ధమేనా అని అడుగుతున్నాను. నీ జాతిని చులకన చేస్తూ, నీ జాతిని చులకన చేస్తూ ఒక మందుకో ఒక బిర్యానీ ప్యాకెట్కో కొందామని చూస్తున్న ప్రత్యర్థిని ఓడించడానికి మీరు సిద్ధమేనా? అయితే నేను సిద్ధమే చెప్తున్నా, రాసుకోండి. ఈ గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మీ కష్టం దరిచేరకుండా ఉండడానికి చూడడానికి నేను సిద్ధమే. అలాగే మీ అందరికీ కూడా ఒరే బాబు ఒక తియ్యటి మాట చెప్తా నేను. రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ మూడోసారి ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న పొన్నాడ సతీష్ అందరికీ తెలుసు. ముఖ్యంగా రెండు వేల తొమ్మిదిలో మనకి ఎవరైతే మన విజయానికి కృషి చేశారో వాళ్ళందరికీ ఒక్కసారి గట్టిగా తప్పట్లు కొడదాం. నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? పొన్నాడ సతీష్ అనే వ్యక్తి ఇక్కడ ఉండబట్టి ఇక్కడ ఉండడానికి కారణమైన పది మందికి కూడా మనం ఒకసారి కృతజ్ఞతలు తెలియచేయాలి. ఎందుకంటే ఎన్నికల ముందు నాకు తెలిసి బహుశా ఇదే ఆఖరి సమావేశం అవ్వచ్చు. అంటే ఒక వారం రోజుల్లోనే మనకి ఎన్నికల శంఖారావం స్టార్ట్ చేస్తాం, షెడ్యూల్ కూడా వచ్చేస్తుంది. ఇవాళ ఇంత మేలు చేయడానికి మీ అందరికీ కూడా ఇన్ని కోట్ల రూపాయలు, సుమారు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు మేలు చేయడానికి కారణమైనటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి గట్టిగా తప్పట్లు కొడదాం. ఆయన లేకపోతే పొన్నాడ సతీష్ లేడు, ఉన్నాడా? అందుకే మనం ఎవరికి రుణపడి ఉండాలి? జగన్ కేసు రుణపడి ఉండాలి, అంతే కదా. నీ మనిషి మాట నమ్మి ఇన్ని వేల మందికి ఇన్ని కోట్ల రూపాయలు నష్టపరిహారం కింద దేశంలో ఎక్కడా లేకపోయినా, ఎక్కడా ఇవ్వకపోయినా నీ మనిషి చెప్పిన మాట నమ్మి ఇచ్చాడంటే జగన్మోహన్ రెడ్డి గారు గొప్పవాడు కదా, గొప్ప ప్రేమ చూపిస్తున్నాడు కదా, నీ మనిషి పట్ల గొప్ప అభిమానం చూపిస్తున్నట్టే కదా. ఒకసారి గట్టిగా తప్పట్లు కొట్టండి.
అలాగే రెండు వేల పంతొమ్మిదికి వద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో నేను రాజకీయాల నుంచి ఒక ఐదు సంవత్సరాలు దూరంగా ఉన్నా. మళ్ళీ నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చి నాకు మళ్ళీ ఈ అవకాశం ఇచ్చిన అన్ని సామాజిక వర్గాల వాళ్ళకి కూడా, అన్ని సామాజిక వర్గాలు, ఎస్సీలు ఉన్నారు, రాజులు ఉన్నారు, కాపులు ఉన్నారు, సెటిబల్జీలు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, రజకులు ఉన్నారు, నాయి బ్రాహ్మణులు ఉన్నారు. అందరికీ ఒక్కసారి గట్టిగా తప్పట్లు కొట్టండి అబ్బా. ఎంత డబ్బు మనకు రావడానికి నీ మనిషికి ఈ పవర్ ఇచ్చింది ఎవరో తెలుసా? వీళ్ళే. ఆ పవర్ నా దగ్గర లేకపోతే ఇంత డబ్బు నేను తీసుకురావడానికి నాకు అవకాశం లేదు. ఎంత చేసినా వాళ్ళకి ఎంత మేలు చేసినా తక్కువే నా దృష్టిలో. ఎందుకంటే నీకు మీ అందరికీ మేలు చేయడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి జెండా మోసే నాయకులందరూ కూడా. గట్టిగా ఒకసారి. అలాగే ఇంత డబ్బు రావడానికి కారణమైనటువంటి అధికారులు కూడా మర్చిపోకూడదు. మనకి ఆర్డీఓ గారు ఉన్నారు, అలాగే కలెక్టర్లు ఉన్నారు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, చాలా మంది అధికారులు ఉన్నారు. అంద అధికారులు కూడా ఒక్కసారి గట్టిగా కొట్టండి అబ్బా, గట్టి కొట్టండి. ఆ రోజు నాకు తెలుసు, కానీ సరిపోదు. వాళ్ళకి జరుగుతున్న నష్టానికి మనం ఇచ్చేది సరిపోదు అని భగవంతుడు తెలిచాడు. ఇవాళ ఆరు నెలల కాలానికి అరవై తొమ్మిది వేల
సతీష్ నాయకత్వం, సతీష్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జై జగన్. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. మీరు సిద్ధమేనా? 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 జై జగన్.